శ్రీకాళహస్తి నియోజకవర్గంలో నియోజకవర్గ 4 మండలాల్లో ఈరోజు జరిగిన మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కాళహస్తి నియోజకవర్గం 4 మండలాల్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమం తరువాత ఆయన పుట్టినరోజు వేడుకలు శ్రీకాళహస్తి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వినుత కోట, అదే విధంగా వినిత భర్త చంద్రబాబు, జనసేన కార్యకర్తలు, 4 మండలాల జనసేన కార్యకర్తలు, నాయకులు, పెద్ద ఎత్తున కార్యకర్తలు ఆయన జన్మదిన వేడుక సందర్భంగా రేణిగుంట మండలంలో కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, మండల నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, ప్రజల తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు ఈరోజు 4 మండలాల్లో క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమంలో భాగంగా పొద్దున్నుంచి 4 మండలాల్లో పరిశుభ్రం మరియు మొక్కలు నాటే కార్యక్రమం చేస్తూ నియోజకవర్గంలో 4 మండలాల్లో కని విని ఎరుగని రీతిలో పెద్ద ఎత్తున జెండా ఆవిష్కరణ, జనసేన జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వందల సంఖ్యలో ప్రజలు, ముఖ్యంగా మహిళలు స్వచ్ఛందంగా పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా రేణిగుంట పట్టణంలో మనం చూస్తున్నాం, ఇక్కడ జాతరలాగా ఉందా, జనసేన కార్యక్రమం లాగా ఉందా మాకు అర్థం కాని పరిస్థితుల్లో ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చారు. అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా మా మీడియా సోదరులకి, ఇక్కడ వచ్చిన మీడియా సోదరులందరికీ ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.